Hello everyone, 2 days నుంచి అయితే చలి విపరీతంగా ఉంది. బయటకైతే అస్సలు రాకండి. నిజంగా ఈ 3 డేస్ కూడా చలి చాలా ఉంటుందని చెప్తున్నారు. నేనైతే మా బాబుని స్కేటింగ్కి తీసుకొచ్చాను కదా, చలి అయితే విపరీతంగా ఉంది. రోజు మీద రాత్రి అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇక వచ్చేటప్పుడు అయితే చలిగాలి తోలుతుంది కానీ మధ్యలో ఆగి నార్మల్ అయిపోతుందేమో అనుకున్నాము, కానీ విపరీతంగా ఉంది. చలికి అక్కడ కూర్చోలేక నించోలేక మేమైతే ఏం చేయాలని ఆలోచించాము. ఇలా చిన్న కంఫర్ అయితే వేసేసుకున్నాము. కొంతమంది అక్కడే కూర్చున్నారు, కొంతమంది వాక్ చేస్తున్నారు, వాకింగ్ చేస్తున్నారు. మేమేం చేయాలా అని ఆలోచించి ఇదిగో ఇంటికైతే వెళ్ళలేము కదండి పిల్లల్ని ఇక్కడ వదిలేసి అని చెప్పేసి ఇక్కడైతే కంపేర్ అయితే వేసుకున్నాము. చిన్న మంటతో చిన్న చిన్న కట్టెపుల్లలు, పేపరు, గ్రాస్ ఇవన్నీ గ్యాదర్ చేసుకొని ఇలా చిన్న కంపేర్ అయితే వేసుకున్నాం. ఇలా వేసుకున్న కొంచెం సేపటికి ప్రశాంతంగా ఉంది, చలిని తట్టుకోగలిగాం. స్వెటర్లు వేసుకున్నా కూడా చలి చాలా విపరీతంగా ఉంటుంది. బయటికి వెళ్ళాలి అని ఆలోచించుకునే వాళ్ళు చిన్నపిల్లల్ని అయితే నిజంగా తీసుకెళ్ళకండి. బయట కూల్ డ్రింక్స్ ఇంకా ఐస్ క్రీమ్స్ని అవాయిడ్ చేయండి. రానున్న ఇంకో 2 to 3 days కూడా ఇలాగే చలిగాలులు, చలి ఎక్కువగా ఉంటుందంట. మేము క్యాంప్ ఫైర్ వేసినప్పుడు చిన్న నిప్పురవ్వ అయితే అలా వెళ్ళింది, అదైతే చాలా బాగుంది. నేనైతే పిక్ కూడా పెట్టాను. మా క్యాంపర్ అయితే ఇలా అయింది. ఇంకా పిల్లలు కూడా చెప్పాము, మమ్మల్ని చూస్తూనే ఉంటారు కదా మేము ఏం చేస్తున్నాము ఏంటి అని. వాళ్ళు గొడవ చేస్తున్నారని చెప్పేసి వాళ్ళు వచ్చిన తర్వాత స్కేట్స్ అన్నీ రిమూవ్ చేసిన తర్వాత వాళ్ళని కూడా తీసుకొచ్చాము. వాళ్ళతో పాటు మేము కూడా ఎంజాయ్ చేసాము. ఈ నైట్ అయితే ఇలా అయిపోయింది. Thank you for watching. మరో కొత్త vlog తో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye.